ఏంటక్క మీ దగ్గర ఉన్న స్పెషల్స్ ఏంటి అసలు? ఐటమ్స్ ఏంటి అసలు అంత స్పెషల్?
అంటే అన్నీ బావుంటాయంటారు. ఒకటని కాదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చిద్ది కదా!
ఎన్ని రకాలు ఉన్నాయి మీ దగ్గర?
అలా.
హ్మ్.
నా దగ్గర <clears throat> Non వెజ్‌లో chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
హ్మ్. హ్మ్.
<clears throat> Non వెజ్‌లో.
హ్మ్.
ఎగ్ కర్రీ కూడా ఉంటది.
హ్మ్.
వెజ్‌లో ఒక ఫ్రై కర్రీ, ఒక గ్రేవీ కర్రీ.
హ్మ్.
చట్నీలేమో 2 ఉంటాయి. ఒకటి రోటి చట్నీ ఉంటది.
హ్మ్.
ఒకటేమో ఆవకాయ ఏదో ఒకటి పికిలు. అంటే మామిడికాయ గాని, గోంగూర గాని, టమాటా గాని అట్లా రోజుకొకటి పెడతాను.
హ్మ్. హ్మ్.
చట్నీ, రోటి చట్నీ.
హ్మ్.
అదే ఆవకాయ.
కానీ ఇప్పుడు మీరు చెప్పినయన్నీ కూడా ఇప్పుడు నార్మల్‌గా చెప్పారు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఉన్నప్పుడు మాత్రం మీరు మీ షాప్‌లో ఉన్నప్పుడు మాత్రం అదొక స్టైల్‌లో ఉంటది.
హ్మ్.
ఆ!
అంటే
అది బిజీ బిజీగా ఉంటారు.
మరి తినే వాళ్ళకి అన్నీ తెలిస్తేనే కదా! ఏది ఇష్టమైంది. తినే దగ్గర మాత్రం రాజీ పడొద్దు. అందరికీ అదే చెప్తాను.
హ్మ్.
మనం కష్టపడేది దీనికోసమే కదా!
అవును.
అది తినే దగ్గర మాత్రం రాజీ పడొద్దు. ఏది నచ్చితే అదే తినాలని చెప్తాను.
హ్మ్.
తినాలి, కష్టపడాలి.
హ్మ్.
అది.
అహా! ఇప్పుడు మీరు నాకొక ఇప్పుడు నేను తీసుకుంటున్నా ఫుడ్డు.
హ్మ్.
ఏమేమి బావుంటాయనేది మీరు చెప్తారు కదా! అలా ఒకసారి చెప్పి చూడండి నాకు.
అదా అన్నీ బావుంటాయి.
ఆ!
ఒకటని కాదు. అది ఏది నచ్చితే అది తీసుకోమని. అంటే ఐటెమ్స్ నా దగ్గర ఉన్నాయన్నీ చెప్తాను.
ఆ! మీరు డబుల్ కర్రీస్ చెప్తారు కదా! డబుల్ కర్రీస్ అయితే ఈ రేటు.
1 కర్రీ అయితే 120, డబుల్ అయితే 1 అయితే 120, డబుల్ అయితే 180, త్రిబుల్ అయితే 250.
ఆ! అక్కడ చెప్పినట్టు చెప్పండి నాకు. హ్మ్.
మటన్ ఒకటే 200, mutton liver 150, mutton head 150, prawns 150 అలా.
హ్మ్. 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 హ్మ్.
వెజ్ ఏమో 80 రూపీస్ అలా.
హ్మ్. 1000 రూపీస్‌లో ఏమి లేవా?
<laughs> ఆ 1000 రూపీసే ఇంత కాడికి తీసుకొచ్చింది. అది ఎవరు పెట్టారో తెలీదు. ఎందుకు పెట్టారో తెలీదు. అది అందరూ వచ్చి 1000 రూపీస్ ఏంటి లివర్ 1000 ఏంటి ఆంటీ ఇది అని చెప్పని పబ్లిక్ వచ్చి కస్టమర్స్ అడిగేదాకా కూడా అది తెలీదు.
హ్మ్.
అది ఎలా వచ్చిందని. అప్పుడు వచ్చినంక బాబు ఫోన్‌లో అంటే ఇట్లా అని ఆ బాబు పేరేదో చెప్పారు.
హ్మ్.
ఏదో మా బాబు పేరుతోనే వస్తది.
హుహు.
గుర్తులేదు నాకు.
హ్మ్.
ఆ పేరు అంట. అది కొడితే అటు ఏం పేరమ్మా? ఆ?
దినేష్ అండి.
దినేష్ అంట.
హ్మ్.
అది కొట్టాడు. కొడితే నా అంటే 2 సైడ్‌లు ఉన్నాడు ఒక బాబే.
ఆహా!
అంటే ఇప్పుడు మరి ఎలా తీసాడేమో తెలీదు గానీ, ఒక బాబే రెండులా తీసాడు.
హ్మ్.
ఒక బాబే.
ఓకే.
కానీ రెండులా తీసాడు. ఎలా తీసాడో తెలీదు.
హ్మ్. హ్మ్.
రెండులా తీసి ఇలా పెట్టారనమాట.
హ్మ్.
ఇలా పెట్టి అంటే నవ్వొచ్చింది నాకైతే. ఎలా అంటే తెలీదు కదా! నిజం తెలీదు కదా!
అవును.
అని చెప్పి ఇగ దిగినా గానీ అది కాదు ఇదా అని అప్పటినుంచే మీడియా వాళ్ళందరూ ఏంటి లివర్ల కథేంది అంటూ ఇట్లానే ఇట్లాగే అడిగారు.
హ్మ్.
ఏంటి అంది ఏంది ఈ లివర్ల కథ ఏంది అది అని చెప్పి ఇట్లా అన్నారు.
హ్మ్.
వచ్చి ఏం లివర్లు నాన్న ఏంటి అంటే ఎంతమందికని చెప్పాలి కదా!
హ్మ్.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా వచ్చి అడుగుతూనే ఉన్నారు.
అవును.
అది.
సీరియల్స్‌లో వంటలక్కలాగా మీరు కూడా వంటలక్కలా ఫేమస్ అయిపోయారన్నమాట. హ్మ్.
<laughs>